జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులకి నమస్కారం. ఈరోజు మనం జ్యోతిష్యం నిజంగా వందకు వంద శాతం ఫలిస్తుందా అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో ఎందుకు చేయవలసి వస్తుంది అంటే, చాలామంది నా దగ్గరికి జ్యోతిష్యం అడగడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను చెప్పగానే పరిహారాలు, అమ్మా మీకు కొంచెం జాతకంలో చిన్న దోషం ఉందమ్మా ఇట్లా చేసుకోండి అని చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, గురుగారు మాకు వేరే జ్యోతిష్కులు చెప్పారు ఇలా జరుగుతుందట, మా అమ్మాయి జీవితంలో ఇలా జరుగుతుందట, అది చెప్పిన కాడి నుంచి నా మనసంతా కూడా బాధగా ఉంది, ఇలా అవుతుంది అని భయంగా ఉంది అనేటువంటి విషయాలు చాలామంది చెప్తున్నారు. మరి వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. జ్యోతిష్యం వందకు వంద శాతం ఫలిస్తుందా అంటే, ఇదే సందేహం నాకు చిన్నప్పుడే కలిగింది. మా నాన్నగారు చాలామందికి జ్యోతిష్యం చెప్తూ ఉండేవాడు అనమాట. అయితే కొంతమందికి వాళ్ళ జాతకంలో ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది మీ జాతకంలో అని చెప్పినప్పుడు కొన్ని ఫలించేవి, కొన్ని ఫలించకుండా ఉండేవి. అప్పుడు మేము కూడా చిన్నప్పుడు మా నాన్నగారు జ్యోతిష్యం చెప్తుంటే అదంతా ట్రాష్, జ్యోతిష్యం లేదు, జాతకాలు లేవు అని చివరికి మా నాన్నగారిని కూడా మేము పట్టించుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ఆ వయసులో మనకు తెలియదు, ఇవంతా కూడా మూఢనమ్మకాలు అని కొట్టిపారేసేవాడు నేను కూడా చిన్నప్పుడు. అయితే మనందరికీ కూడా జ్ఞానం పెరిగే కొద్దీ, విషయం తెలుసుకునే కొద్దీ మనకి దాని గురించి గొప్పతనం గురించి మనకు తెలుస్తుంది. అలాగా నేను కూడా ఈ జ్యోతిష్యం నేర్చుకున్నంత వరకు కూడా నాకు దీని గొప్పతనం తెలియదు. నేర్చుకున్న తర్వాతే జ్యోతిష్యం యొక్క గొప్పతనం తెలిసింది. అయితే మరి ఈ జ్యోతిష్యం వంద శాతం ఎందుకు ఫలించడం లేదు నాన్నగారు? మీ జ్యోతిష్యం నిజమే అయితే కొన్ని అవ్వట్లేదు కదా, అతనికి ఇలా జరుగుతుందని చెప్పారా, జరగలేదు కదా, అంటే జ్యోతిష్యం అబద్ధం కదా, అంటే మరి కొన్ని జరిగాయి కదా దానికేమంటావని మా నాన్నగారు అడిగేవారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది, మరి కొన్ని జరగట్లేదు ఎందుకని అని అడిగాను. అడిగినప్పుడు దీనికి ఒక విషయం ఉంది, ఒక కథ ఉందిరా అని చెప్పి నాకు ఒక కథ చెప్పాడు మా నాన్నగారు. ఇప్పుడు ఆ కథ మీకు చెప్తాను. నాకు మా నాన్నగారు చెప్పిన కథ అనమాట ఇది. ఇది ఎక్కడ ఉందనేది కూడా నాకు తెలియదు. మా నాన్నగారు చిన్నప్పుడు చెప్పిన కథ మీకు పంచుకుంటున్నాను నేను. అయితే మా నాన్నగారు ఏం చెప్పారంటే, పురాణాల్లో ఒక రోజున ఈ యొక్క జ్యోతిష్యము, గ్రహాలు, రాసులు, నక్షత్రాలు అన్నీ కూడా బృహస్పతి అనేటువంటి ఒక మహా దేవతా ఋషి అనమాట, దేవ ఋషి అనమాట ఆయన. ఆయన ఇవంతా కూడా మనకి శాస్త్రానికి అధిపతి బృహస్పతి. అయితే ఆ బృహస్పతి ఒక రోజున శ్రీ పార్వతీదేవి దర్శించుకుందామని చెప్పి కైలాసానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ ద్వారపాలకులు ఇప్పుడు సమయం దర్శనం చేసే సమయం కాదు, కొంచెం ఆగండి, వేచి ఉండాలి మీరు అని చెప్పి బృహస్పతిని ఆపారు. అయితే అదే సమయానికి ఇంకొక ఋషి అమ్మవారి దర్శనానికి వచ్చాడు అనమాట. వచ్చినప్పుడు వారు కూడా ఆ యొక్క ఋషికి కూడా, నాయన కొంచెం ఆగండి, అమ్మవారి దర్శనానికి సమయం పడుతుందని చెప్పగా ఇద్దరు కూడా వేచి ఉన్నారు. వేచి ఉండగా మరి ఈ యొక్క బృహస్పతి గారు ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర పండితుడు కదా, ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ గ్రహాలని రాసులని కూడా లెక్క వేస్తూ ఉన్నాడు అనమాట. ఇక పక్కన ఉన్నటువంటి ఋషి అడిగాడు, ఏం స్వామి ఏం చేస్తున్నారు మీరు అంటే, ఇది నేను జ్యోతిష్యం కాలాన్ని లెక్కిస్తున్నాను, ఎప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడే జరుగుతుంది, మనం గతంలో ఏం జరిగింది, వర్తమానంలో ఏం జరుగుతుంది, మరి తర్వాత భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేటువంటి అనేక విషయాలని క్రోడీకరించి లెక్కించి నేను చెప్పగలను. ఆ విధంగా ఆ యొక్క శాస్త్రాన్ని నేను రచిస్తున్నాను అని చెప్పాడు. చెప్పగా ఆహా, అంత గొప్ప కాలమాన్ని కాలాన్ని లెక్కించేటువంటి గొప్ప శాస్త్రమా, అది ఏమి శాస్త్రం అంటే ఇది జ్యోతిష శాస్త్రం అండి అని చెప్పాడు. అయితే మీరు ఏం జరిగినా చెప్పగలరా అంటే ఎప్పుడు ఇప్పుడేం జరుగుతుందో కూడా చెప్పగలరా అంటే చెప్పగలనండి అన్నాడు. అయితే చెప్పండి మరి అమ్మవారు లోపల ఏం చేస్తుంది అని అడిగాడు. అడిగితే సరే అని చెప్పి ఆయన కొన్ని లెక్కలు వేసుకొని అమ్మవారు లోపల ఒంటికి పసుపు రాసుకుంటుంది అయ్యా స్నానానికి అని చెప్పి చెప్పాడు అనమాట. ఇంతలో ఆ యొక్క ద్వారపాలకులు ఇద్దరు కూడా ద్వారాన్ని తెరిచారు. అమ్మవారి దర్శనానికి ఇద్దరు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అమ్మవారు అమ్మవారిని నమస్కరించుకున్న ఇద్దరు కూడా వచ్చినప్పుడు అమ్మవారు అడిగింది, ఎంతసేపు అయింది ఆయన మీరు వచ్చి అడిగింది. అడిగితే ఈ పక్కనున్న ఋషి ఏం చేశాడంటే, అంటే ఆయన చెప్పాడు కదా అమ్మవారు పసుపు రాసుకుంటుందని, అది నిజమా కాదా నిర్ధారించుకోవాలి కదా, అందుకని ఏం చేశాడంటే ఆ ఋషి, అమ్మ మీరు ఒంటికి పసుపు రాసుకునేటప్పుడు నేను వచ్చాను తల్లి అని చెప్పాడు. చెప్పగానే అమ్మవారు ఆశ్చర్యపోయింది. అదేమిట్రా నేను లోపల పసుపు రాసుకుంటున్నాన విషయం నీకు తెలిసింది అని అడిగింది. అడిగితే అమ్మ ఈయన బృహస్పతి గొప్ప శాస్త్రాన్ని కనిపెట్టాడు, జ్యోతిష శాస్త్రాన్ని. ఈ యొక్క శాస్త్ర ప్రకారం కాలంలో జరిగేది జరగంది జరగబోయేది అన్నీ కూడా చెప్పగలడు. అలాగే మిమ్మల్ని ప్రశ్న వేసి చూచి మీరు పసుపు రాసుకుంటున్నారనే విషయాన్ని మన బృహస్పతి గారు చెప్పారమ్మా అని చెప్పి చెప్పాడు ఆ ఋషి. వెంటనే అమ్మవారి కోపం వచ్చింది. వచ్చి ఒకటే మాట ఉంది, అంటే మీకు జ్యోతిష్యము కా భవిష్యత్తు వర్తమానము జరిగిందన్నీ తెలిస్తే ఇటువంటి విషయాలు కూడా మీరు చెప్తారా? అయితే ఇక్కడ నుంచి మీరు చెప్పిన జ్యోతిష్యంలో సగం అంటే యాభై శాతం ఫలించదు, అర్ధభాగం ఫలించదు, అర్ధభాగం మాత్రమే ఫలిస్తుంది అని చెప్పి అమ్మవారి శాపం పెట్టింది బృహస్పతికి. ఈ కథ చిన్నప్పుడు మా నాన్నగారు నాకు చెప్పారనమాట. ఆ విధంగా మన జ్యోతిష్యంలో వందకు వంద జరగదు అని మా నాన్నగారు చెప్పారు. యాభై శాతం వరకే జరుగుతుంది అని చెప్పారు. దానికి రుజువులు కూడా చాలా ఉన్నాయి. సాక్షాత్తు పరమేశ్వరుడే వరమిచ్చాడు, నీకు పన్నెండు సంవత్సరాల బాలుడు పుడతాడు, మంచివాడు, యోగ్యుడు, ఉత్తముడు పుడతాడు, కానీ పన్నెండు సంవత్సరాల తర్వాత చనిపోతాడని చెప్పి మార్కండేయుడి యొక్క జననానికి మన కథ విన్నాం. ఆ మార్కండేయుడు మరి పన్నెండు సంవత్సరాల తర్వాత చనిపోవాలి. కానీ ఆయన ఏం చేశాడు, శివుణ్ణి వేడుకొని తను చిరంజీవి అయ్యాడు మార్కండేయుడు. అంటే తన జాతకాన్ని మార్చుకున్నాడు కదా. అలాగే చాలామంది మన జాతకంలో ఇలా ఉంటుంది, మన కాలం ఇలా ఉంటుంది అని కూడా భగవంతుడి యొక్క పాదాలు పట్టుకుంటే మనం ఆ యొక్క జాతకాన్ని తిరిగి రాయొచ్చు. అంతేకాకుండా సంకల్పం అనేది చాలా గొప్పది. అలాగే will power అంటే మనలో ఉన్నటువంటి శక్తి, మనకి will power అనేది ఒకటి ఉంటుంది. మన మీద మనకు నమ్మకం ఉండాలి, నేను సాధిస్తానని నమ్మకం ఉండాలి. అలా ఉన్నప్పుడు మన జాతకంలో మనం చదువు పూర్తి చేయలేము అని ఉన్నా కూడా మన సంకల్పం గొప్పదై ఉండి మనం చదవాలి, నేను చదువుని పూర్తి చేయాలి అని చెప్పి మనం వెళితే అది సక్సెస్ అవుతాం, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కాబట్టి జ్యోతిష్యం మీద పూర్తిగా ఎవరు కూడా డిపెండ్ కాకూడదు. జ్యోతిష్యం అనేది తుఫాను ముందు హెచ్చరిక లాంటిది. అంటే మనకి తుఫాను వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మనకు వాతావరణం సూచిస్తున్నప్పుడు ఏం చేస్తాం, మనం జాగ్రత్తగా ఉంటాం. అలాగే మన జాతకంలో గ్రహాలు బాగలేవు నాయనా, నీకు వివాహ సమయానికి వచ్చేసరికి చాలా ఇబ్బందులు వస్తాయి, ఉద్యోగ విషయంలో ఇబ్బందులు వస్తాయి, విద్యా విషయంలో ఇబ్బందులు వస్తాయని చెప్తాం. కానీ వస్తాయని హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందా అంటే అది కేవలం నీ యొక్క శక్తి మీద, అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. నీ జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి అలా కాకుండా మనం ఏం చేసుకోవాలి, అలాగే భగవంతుడి శక్తి మనం ఎలా సంపాదించుకోవాలి, దైవానుగ్రహాన్ని ఎలా సంపాదించుకోవాలి అనేటువంటి విషయాల మీద ఆలోచించి దాన్ని ఎలా మనం జయించాలనేటువంటి ఆ విషయం ఆలోచించుకోవాలి. కానీ ఎవరో ఏదో చెప్పారు నాకు ఇలా జరుగుతుంది కాబట్టి ఇలాగే జరుగుతుందని చెప్పి కూర్చోకూడదు, అలా బాధపడకూడదు కూడా. కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఉంటాయి. భగవంతుడిని మించినటువంటి గొప్ప శక్తి ఏదీ లేదు. జ్యోతిష్యం కాదు, గ్రహాలు కాదు, ఏవైనా కానీ భగవంతుడిని మించినటువంటి గొప్ప శక్తి లేదు. కాబట్టి మన యొక్క సమస్యని మనం భగవంతుని ముందు పెడదాం, దానికి సంబంధించినటువంటి భగవంతుని వేడుకుందాం, దానికి సంబంధించినటువంటి ధర్మాచరణ మనం చేయాల్సిన ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. తద్వారా మనం ఈ యొక్క జ్యోతిష్యాన్ని జయించవచ్చు, ఈ కాలాన్ని మనం జయించవచ్చు. మన జాతకంలో అవరోధాలు ఉన్నా, మన కష్టాలు వస్తాయని చెప్పినా కూడా మన యొక్క నిగ్రహ శక్తినో భగవత్ శక్తితో మనం అన్నీ జయించవచ్చు. కాబట్టి జ్యోతిష్యం చెప్పగానే మనం ఎవరు కూడా డిప్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా సరే ప్రతి పరిష్కారానికి, సమస్యకి సమాధానం అనేది ఉంటుంది. కాబట్టి ఆ సమాధానం ఏంటనేది వెతుకుతూ జీవితంలో ముందుకెళ్దాం. జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.